హాయ్ అండి, welcome to our channel hansicherrycutefamily. Friends, ఈరోజు నేను ఈరోజు నా డే వ్లాగ్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడైతే ఫస్ట్ ఈరోజు నేను బెల్లం అట్టు చేసుకున్నానండి టిఫిన్లోకి. పిల్లలకైతే నేను ఆల్రెడీ వాళ్ళకి పప్పన్నం పెట్టేశాను మార్నింగ్ టైంలో. నేనైతే ఇది చేసుకున్నానండి. అండ్ తర్వాత అయితే మా ఆయనకి లంచ్లోకి క్యాబేజీ కర్రీ అలానే పప్పు చేశాను. అండ్ మా పిల్లలైతే క్యాబేజీ తిననన్నారు, వాళ్ళు తినరు ఇంకెందుకని చెప్పి బీన్స్ ఉంటే బీన్స్ కర్రీ చేశాను మాకు లంచ్లోకి. అండ్ తర్వాత అయితే ఇంకా లంచ్ టైం అయిందండి. ఇంకా స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకొచ్చాను. అండ్ బీన్స్ కర్రీ కూడా మా చెర్రీ గడికి ఇష్టం ఉండదు, వాడికి అసలు ఏ కర్రీ ఇష్టం ఉండదండి. ఇంకా ఎలాగో అలా నేనే ఇంకా బలవంతంగా పెట్టాలి కదా, వాడికి నచ్చినవి అయితే వాడు తినేస్తాడండి చేత్తో, లేదంటే ఇంక ఇలానే అల్లరి చేస్తారు. ఇంకెందుకులే అని వాళ్ళిద్దరికి కూడా పెట్టేశానండి. ఎలా ఉందిరా అని అడుగుతుంటే చూడండి సూపర్గా ఉందని చెప్పండి అంటే రివర్స్లో చూపిస్తున్నారు వాళ్ళు. అండ్ ఇక్కడైతే వీడికి టెక్కు చూడండి, అసలు వాడికి నోట్లో నచ్చలే అంటే ఒక్క బీన్స్ గింజ వాడి నోట్లోకి వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయిందని చెప్పి ఏం చేశాడో తెలుసా, ఇంకా వదిలేస్తాను నాకు కడుపు నిండిపోయింది నాకు ఇంకొద్దు అని ఏదో ఏదో సోది చెప్పాడండి. ఫైనల్గా ఏదో బలవంతంగా పెట్టాను, ఇంకా వాడు మళ్ళీ ప్లేట్లో నూస్తాడు చూడండి. వీటితో ఇదే తలనొప్పి, అందుకే నచ్చినవైతే నేనే పెడతా అండి. సో తర్వాత అయితే వాళ్ళకి పెట్టేశాక నేనైతే మళ్ళీ అంటే మా ఆయనకి చేసిన కర్రీ కొంచెం మిగిలింది, అలాగే పిల్లలకి చేసిన కర్రీ కొంచెం మిగిలింది. రెండు కర్రీస్ని కూడా మంచిగా తినేసాను. ఇంకా తినేసాక ఇంకా నా లంచ్ అక్కడితో ఫినిష్ అయిందండి. ఆ తర్వాత అయితే నేను ఇంకా ఊరికి వెళ్తున్నాను కదా, బ్యాగ్ సర్దాను. సో ఇక్కడైతే ఈ చీర మా అమ్మ నాకు పండగ కొనిందండి, ఎంతో ఇష్టంగా కొనింది. అండ్ తర్వాత అయితే బ్యాగ్ సర్దేయడం అయిపోయిందండి.
సో నేను వాచెస్ చేశాను కదా ఫ్రెండ్స్, అవేమో వాడు వాళ్ళ సిస్టర్స్కి పెడుతున్నాడు అనమాట. సరిపోవట్లేదా?
సరిపోవట్లేదు.
ఆగు. సో చెల్లి వాళ్ళకి, ఈ చెల్లి పేరేంటి చెప్పు? లస్సీయా? లస్సీ చెల్లికి చెర్రీ అన్నయ్య వాచ్ కడుతున్నాడు. ఇప్పుడు ఈ చెల్లిని ఏమేంటి?
ఐషు.
ఐసు. ఐస్ చెల్లికి చెర్రీ అన్నయ్య వాచ్ కడుతున్నాడు. భలే ఉన్నాయి ముగ్గురు నేమ్స్, ఐసు, చెర్రీ, లస్సీ. ముగ్గురిని కూడా తినేయొచ్చు. తినేనా? ఈ ముగ్గురిని తినేనా? నువ్వు తినేనా ఫస్ట్? వద్దా? సరే అయితే నిన్ను తినేస్తా.
వద్దు.
నిన్ను తింటారా? నువ్వే పెద్దగున్నావు కదా.
అండ్ నెక్స్ట్ అయితే ఫ్రెండ్స్ మా ఆయన ఇక్కడ ఐస్ యాపిల్ ఐస్ యాపిల్ తెచ్చారు. సో వీటిని ఏంటంటే మేము చక్కగా ఇంట్లో అయితే మళ్ళీ మా చెర్రీ గాడు అస్సలు నీట్గా తిండు, వాడు ఎలా పడితే అలా తింటాడు. అందుకని చెప్పి ఇంకా ఇంట్లో అయితే మళ్ళీ ఈగలు మూగుతాయని చెప్పి ఇంకా బయట కూర్చొని తిందామని చక్కగా కూర్చుని ముగ్గురం తినేసాము. అండ్ మా ఆయనేమో అప్పుడు మళ్ళీ మీటింగ్లో ఉన్నారు, సర్లే అని ఆయన వరకు ఆయనకు ఉంచేసి మా ముగ్గురం అయితే తిన్నామండి. సో చూడండి ఇక్కడ అసలు ఏదైనా వాళ్ళకి నచ్చింది తినడంలో అయితే చాలా నీట్నెస్ అండి.
సో తర్వాత అయితే ఫ్రెండ్స్ నేను ఇంకా బయటకు వెళ్ళాను. చిన్న పని ఉంది, హన్సీకి బ్యాంగిల్స్ కోసమని వెళ్ళానండి. బట్ అక్కడ ఆ బ్యాంగిల్స్ దొరకలేదు. సర్లే అని ఇంకా తనకి ఒక చిన్న నెక్లెస్ లాంటివి అండ్ ఇయర్ రింగ్స్ చిన్నవి తీసుకొని వచ్చానండి. ఇక్కడ ఈ షాప్ ఉంది రోడ్డు పక్కన చూడండి. ఈ ఈ షాప్కి నేను ఎప్పుడు కూడా డైలీ వెళ్తానండి. ఈ ఆంటీ నాకు నార్మల్గా మిగతా వాళ్ళకంటే కూడా నాకు మంచిగా తగ్గించిస్తారు రేటు. ఇక్కడ ఏంటంటే బ్యాంగిల్ స్టోర్ అంటే ఫ్యాన్సీ స్టోర్ ప్లస్ ఇంకా డ్రెస్సెస్ కూడా ఉంటాయి, డ్రెస్సెస్ శారీస్ కూడా ఉంటాయండి. ఆమె నేను వెళ్ళిన ప్రతిసారి నేను తీసుకున్నా తీసుకోకపోయినా చూపిస్తారు. లేదులేండి ఆంటీ నేను ఇప్పుడు తీసుకోను, మళ్ళీ మీకు టైం వేస్ట్ లేండి అని చెప్పినా సరే ఆమె పాపం ఒకసారి చూడమ్మా ఏం కాదు అని చూపిస్తారు. చాలా మంచి ఆవిడ, చాలా ఓపికగా చూపిస్తారండి. కొంతమంది ఏంటంటే షాప్లో మనం అన్నీ తీసేసామనుకోండి, అన్నీ తిరిగేస్తే మళ్ళీ సర్దుకోవాలని చెప్పి విసుక్కుంటారు. ఇక్కడ వీళ్ళు మాత్రం అలా కాదండి. నేను వెళ్తే అంటే నేను డైలీ వెళ్తానని చెప్పి మంచిగా చూసుకుంటారు. అది ఫ్రెండ్స్. తర్వాత అయితే ఇంకా లేట్ అయింది, అప్పటికే చీకటి అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. అండ్ తర్వాత అయితే ఇంటికి వచ్చాక పన్నీర్ కర్రీ చేశానండి. అలాగే రసం కూడా చేశాను. అంటే మనకి వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసి మంచిగా రసం చేస్తే బాగుంటుందని మా ఆయన అన్నారు. సో అందుకోసం అని చెప్పి ఇంకా మంచిగా రసం పెట్టేశాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఉంటాను. Bye bye.